Medak జిల్లా నిజాంపేట మండల కేంద్రంతో పాటు నస్కల్ గ్రామంలో మంగళవారం జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య సందర్శించారు. ఈ మేరకు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో స్వచ్ఛతపై డ్రాయింగ్, వ్యాసరచన పోటీలు నిర్వహించి ప్లాస్టిక్ రహిత సమాజం గురించి విద్యార్థులకు నాటికలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పచ్చదనం, పరిశుభ్రతపై స్కూల్ విద్యార్థులకు అవగాహన కల్పించామన్నారు.
ఫస్ట్ వరకు కూడా జరుగుతుంది. 17th నుంచి జరుగుతుంది మన జిల్లాలో, దేశమంతటా కూడా జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఎక్కువ అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ఎక్కువ, అంటే ప్రజలను ఎక్కువ మందిని పాల్గొనే విధంగా స్వచ్ఛ భారత్ వైపు అడుగులు వేసే విధంగా ప్రజలను చైతన్యపరచడం, ముఖ్యంగా పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా వాళ్ళు ఇప్పటి నుంచే నేర్చుకుంటే వాళ్ళు భవిష్యత్తులో పౌరులుగా తీర్చిది మంచి వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళకు ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది ఉంది. అదేవిధంగా గ్రామాల్లో ప్రజలకు కూడా చైతన్యపరచడం మనం చూస్తూ ఉన్నాం. స్వచ్ఛ భారత్లో భాగంగా మనము అప్పటికి ఇప్పటికి అంటే ఒక 10 సంవత్సరాల క్రితంకి ఇప్పటికి చూస్తే చాలా తేడా ఉంది. ప్రభుత్వం కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గ్రామాలను పరిశుభ్రంగా పెట్టడం కోసం అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాయి. అందులో భాగంగానే స్వచ్ఛ భారత్, తర్వాత స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ నిజ అందరూ కూడా మరుగుదొడ్లను వాడుకోవాలి. స్కూల్లో కావచ్చు, అంగన్వాడీస్ అన్నిట్లలో ఉండే విధంగా చూసుకోవడం, అదేవిధంగా ఇల్లు పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడం, నీటి వనరులను కూడా పరిశుభ్రంగా పెట్టుకోవడం, మంచి నీళ్లను, స్వచ్ఛమైన నీళ్లు త్రాగే విధంగా చూసుకోవడం, అదేవిధంగా వాతావరణం కలుషితం కాకుండా పచ్చని చెట్లను పెంచుకోవడం, గ్రామ పంచాయతీ కూడా పారిశుద్ధ్యం గ్రామాల్లో రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా క్లియర్గా పెట్టడం, ప్లాస్టిక్ అనే భూతాన్ని తరిమి కొట్టడం కోసం కూడా అందరం నడుం బిగించడం. అంటే మనం ప్లాస్టిక్ వాడకుండా ప్రత్యామ్నాయంగా మనము మిగతా అంటే స్టీల్ ప్లేట్లు కావచ్చు, తర్వాత స్టీల్ గ్లాసులు కావచ్చు, పేపర్ ప్లేట్లు కావచ్చు, జూట్ బ్యాగులు కావచ్చు, ఇట్లా వీటికి ప్రత్యామ్నాయమైనటువంటి ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్టిక్ కాకుండా మిగతా ఈ గతంలో మనం పూర్వీకులు వాడినవి కూడా చాలా ఉంటాయి. మట్టి పాత్రలు కావచ్చు, మట్టి సంబంధించిన అవన్నీ అట్లాంటివి మళ్ళీ తీసుకొస్తున్నారు. మనం కూడా చూస్తున్నాం. అట్లా ప్లాస్టిక్ను కూడా దేశం నుంచి తీసేయడం కోసం ఇప్పటి నుంచే మెల్లమెల్లగా, ఒకేసారి ప్లాస్టిక్ అంతా మనం తొలగించలేం కాబట్టి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా వాడకుండా పాఠశాలలు కావచ్చు, విద్యాలయాలు కావచ్చు, పంచాయతీ ఆఫీసులు కావచ్చు, అక్కడి నుంచి ఆఫీసుల నుంచి మొదలుకొని ఇండ్ల వరకు కూడా అవి తీసుకెళ్లాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతిరోజు యాక్టివిటీస్ జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీలో కావచ్చు, మల్టీపర్పస్ మా పారిశుద్ధ్య సిబ్బంది వీళ్ళందరూ కూడా శుభ్రం చేస్తున్నారు. పిల్లలు కూడా ఈ స్వచ్ఛదనం పచ్చదనం సంబంధించి కూడా అనేక కార్యక్రమాలు చూస్తున్నాం. పిల్లలు చాలా చక్కగా చెప్పడం జరిగింది ఇప్పటిదాకా కొన్ని విషయాలను స్వచ్ఛ భారత్ సంబంధించి. మరిన్ని కూడా బాగా చదువుకోవాలి. బుక్స్ చదివితే మీకు.